మసిపూసి మారేడుకాయ చేయడం అంటే టిఫిన్ కొట్టాల దగ్గరే నేర్చుకోవాలండి అసలైతే మటుకు. ఏమైందక్క అంటారా? మా లడ్డుగాడు టిఫిన్ గురించి ఈరోజు ఇంక సాయంత్రం అవ్వంగానే వాళ్ళ డాడీ కాళ్ళ ఎల్లబడిండు. ఇంక తెచ్చుకొనైతే తెచ్చుకుంటాడు కానీ అది తినడం కష్టం అనమాట. ఎందుకంటారా? ఇక్కడ చూస్తున్నారు కదండి వడల్లా కనిపించేటి ఈ వడలైతే కాదనమాట, మనం మినప్పిండితో వేయలేదు, ఇంకొంచెము దోసపిండి దాంట్లో మైదా కలిపేసి ఇలా వడల్లాగా చేశారు. ఇంకా చట్నీ సంగతికి వస్తే ఇంకా అల్లం చట్నీ కాదు, ఎర్రగారం కాదు, రెండు కలిపి చేసినారనమాట, వేసేసినారు. ఇంకా ఇదైతే తెచ్చుకున్నాడు అనమాట బయటికి పోయి. చాలా నెలలు అయిపోయింది డాడీ, ఒక్కరోజు డాడీ ప్లీజ్ డాడీ అని తెచ్చుకున్నాడు. వాడికి బయటదైతే పడదండి, ఇంకా కక్కేసుకుంటాడనమాట. అందుకని చెప్పి వాడికి ఎక్కువగా బయటది ఏమీ తెచ్చి పెట్టము. ఇంకా అలాగే వెళ్ళండి కదా, వెళ్తే ఊరికనే వస్తాడా, ఐస్ క్రీమ్ వేసి బాదం పాలు అయితే తెచ్చుకుని అవి అయితే బాగున్నాయి. గ్లాసు నలభై రూపాయలు అంటండి, ఇరవై రూపాయలు నలభై రూపాయలు తీసుకున్నారు. ఎండల మహిమ అనుకుంటాను. ఇలాగైతే ఉందన్నమాట ఈరోజు సాయంత్రం టిఫిన్ సంగతి అయితేను. బయట నేను తెచ్చుకునిండు, నీదే మేలు మమ్మీ అంటున్నాడు.